బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తొలి మహాత్మా జ్యోతిబా పూలే గారి అవార్డుల ప్రదానోత్సవానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా అసమానతలు లేనటువంటి సమాజం కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి జ్యోతిబా పూలే గారు. మరి ఆయన యొక్క స్ఫూర్తితో, ఆయన యొక్క ఆలోచనలను, ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకుని పోయే దాంట్లో భాగంగానే బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం అనేటటువంటిది ప్రతి సంవత్సరం కూడా చదువుతున్నటువంటి విద్యార్థులకు వెన్నుదన్నుగా ఉంటూ ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇవ్వటం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. నిజంగా ఈ సందర్భంగా పేద విద్యార్థుల తరపున కానీ, వారి తల్లిదండ్రుల తరపున అయితేనేమి, ఈ సమాజంలో ఉన్నటువంటి క్రింది స్థాయి వర్గాల తరపున బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే ఆ మహనీయుడు పోరాటం చేశాడో, ఎవడు అధముడు, ఎవడు అధికుడు, ఎవడు చేసిన చట్టం అని చెప్పి చదువు అనేటటువంటి ఆయుధాన్ని మనకు ప్రసాదించి మన జీవితాల్లో వెలుగు నింపినటువంటి గొప్ప మహనీయుని యొక్క ఆశయాలను కొనసాగించే విధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కలిసి మా యొక్క ఉద్యమాన్ని కూడా కొనసాగిస్తామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.